ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా గుంటూరు పశ్చిమ నియోజకవర్గం 24వ వార్డు చుట్టుగుంట ప్రాంతంలో ప్రజలను కలిసి వారి సమస్యలు తెలుసుకున్న గుంటూరు ఎంపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్, ఎమ్మెల్యే అభ్యర్థి గల్లా మాధవి. ఈ సందర్భంగా గల్లా మాధవి మాట్లాడుతూ గుంటూరు నగరంలో సొంత ఇల్లు లేక, సరైన వసతులు లేక ఇబ్బందులకు గురవుతున్నారని, కూటమి ప్రభుత్వం రాగానే ప్రతి ఒక్కరికి సొంత ఇల్లు కట్టించి ప్రశాంతమైన జీవితాన్ని కల్పించే పనిలో కూటమి ప్రభుత్వం ఉంటుందన్నారు. ప్రజలు ఆలోచించి కూటమిని తప్పనిసరిగా గెలిపించాలని, మన రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించాలని చుట్టుగుంట ప్రజల్ని కోరారు.
మేడం ప్రమీల
పక్కా తెలుగుదేశం.
డన్.
చలపతి ఇన్స్టిట్యూట్లో ఫార్మసీ చేస్తాను.
రావాలి.
సార్ ఆమె కన్నా కూడా మా గురుగారు చెప్తారు సార్, గురుగారు చెప్తారు. కాళ్ళు పైకి ఎక్కలేడు అమ్మాయి. పైకి అంటే ఎక్కండి గురుగారు, మీరు పైకి ఎక్కండి. చిన్నగా ఎక్కిద్దాం, నాకు ఎక్కిద్దాం.
పెట్టమ్మా.
మీకు మాకు పొత్తే ఉంది, జనసేన మీ ఆయన కూడా చెప్పు. అది మాధవ్ గారికి ఎంపీ గారికి అయింది. చేస్తాం చేస్తాం, ఈసారి చేస్తారు.
నమస్కారం అండి. ఈరోజు 24వ వార్డులో ప్రచారం చేసుకోవడం జరిగింది. చుట్టుకుంట సర్కిల్లో పోలేరమ్మవారి దేవస్థానంలో ఆమె ఆశీర్వాదాలు తీసుకొని ఈరోజు ప్రచార కార్యక్రమానికి బయలుదేరాను. ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్ళి వారి సమస్యలను కనుక్కుంటున్నాను. ప్రతి ఒక్కరూ వారికి సొంత ఇల్లు లేవని బాధపడుతున్నారు. టిడ్కో ఇల్లు చంద్రబాబు నాయుడు గారి పాలనలో ఇచ్చారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చాక ఎవరికి ఇల్లు లేకుండా చేశారు. మరియు పట్టాలు ఇచ్చారే కానీ అవి ఎక్కడ ఉన్నాయో కూడా తెలియని పరిస్థితి. ఇల్లు ఉంది అని వచ్చిన వాళ్ళకి రిజిస్ట్రేషన్లు లేవు. రిజిస్ట్రేషన్లు అయిన వాళ్ళకి ఇళ్ళు ఎక్కడున్నాయో తెలియదు. ఈరోజు ప్రజల పరిస్థితి అలా ఉంది. ఇల్లు అని జస్ట్ ఒక పేరుకు మాత్రమే ఇల్లు తప్ప ప్రజలందరూ అద్దిళ్లల్లో నెలకు 5,000 6,000 అద్దెలు కట్టుకొని చాలా అధ్వాన స్థితిలో బ్రతుకుతున్నారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వస్తే ప్రతి ఒక్కరికి టిడ్కో ఇల్లు, ప్రతి ఒక్కరికి పట్టా ఇల్లు కట్టించి వారికి ప్రశాంతమైన జీవితాన్ని కల్పించే పనిలో మన కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ ఆలోచించి ఖచ్చితంగా ఈసారి కూటమిని గెలిపించి మన రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో పరిగెత్తించాల్సిందిగా నేను ప్రతి ఒక్కరిని, ఈ చుట్టుగుంట ప్రజలందరినీ నేను మనవి చేసుకుంటున్నాను. కాబట్టి దయచేసి అందరూ ఆలోచించి తెలుగుదేశం ప్రభుత్వానికి ఓటేసి గెలిపించాల్సిందిగా ప్రార్థిస్తున్నాను.
Okay madam.